Hello నమస్తే, welcome to my channel Yatra Vlogs. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి పార్ట్ టూ సాంగ్. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమస్తుతే. ఏకవేణి దేవిగా మహోర్యమునందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే. మహాకాళీదేవి అయి ఉజ్జయినిపురములో భక్తకోటినుద్ధరించు మహాశక్తివే. పురుహూతికా దేవిగా పిఠాపురములో వెలసి పదదాసులను పాలించే తల్లివి నీవే కదా. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. శ్రీ గిరిజాదేవిగా ఓడ్యానమునందు నిలచి అభయములను ప్రసాదించు అఖండ నాయకి. మాణిక్యాదేవి అయి చిత్రకూటములోన చెరువందే శ్రీకరి శంభు మనోహరి. కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు బంగారు సిరిగా భక్తులను పాలించే తల్లివే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. ప్రయాగ క్షేత్రములోన మాధవేశ్వరీ దేవిగా మహిమలెన్నో చూపే జననీ కళ్యాణి. శ్రీ వైష్ణవీదేవిగా జ్వాలాక్షేత్రములోన విలసిల్లే మా తల్లి విశ్వాంతరంగిణి. సర్వమంగళాదేవిగా గయలో నిలిచావుగా దయతో మమ పాలించి శ్రీమంగళ గౌరీ. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. విశాలాక్షి రూపములో కాశీక్షేత్రములోన విశ్వేశ్వరుని హృదయములో విలసిల్లే తల్లివే అమ్మా భవానీ గౌరీ నమోస్తుతే. సరస్వతీదేవి అయి కాశ్మీరమునందున కలలు చిందు కీర్వాణి జననీ శ్రీవాణి. కలకత్తా నగరములో కాళికాదేవి అయి కరుణా సుధను ప్రసరించే అనంత తేజోమయి అమ్మా భవానీ గౌరీ పరమేశ్వరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. బెజవాడ దుర్గవై భక్తులను పాలించే పరాశక్తి రూపిణి అమృత సుగుణమణి అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. Thanks for watching my video. ఇది పార్ట్ టూ, తర్వాత పార్ట్ త్రీ ఉంటుంది. Thanks for watching my video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.